హాయ్ అండి, గౌరీబిందూరులోని నదిగడ్డ ఆంజనేయ స్వామి దేవస్థానంకి అయితే వచ్చినామండి మేము ఈరోజు. చూడండి చూడండి ఎంట్రన్స్లోనే చాలా బాగుందండి. బజరంగ బలి ఉన్నాడు చూడండి. ఆంజనేయ స్వామి రాముల వారిని కౌగలించుకున్నాడు చూడండి. హాయ్ అండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోదండి ఫ్రెండ్స్. చూడండి, ధ్వజస్తంభం నుంచి వీడియో చేస్తు చేస్తున్నా నేనైతే. చూడండి, నాగుల కట్ట ఉంది, ఇక్కడ నాగుల కట్ట ఉంది, చెట్టు కూడా ఉంది. ఒక ఆవిడ కూర్చొని పూజ చేసుకుంటా ఉంది. చూడండి, లోపల ఎంట్రన్స్, ఇక్కడ ఎంట్రన్స్లోనే పూజ చేస్తుంది ఒక ఆవిడ అయితే. చూడండి, దీపాలు ఏమో అంటిస్తా అన్నారు. చూడండి, ఇక్కడైతే ధ్వజస్తంభం దగ్గర ధ్వజస్తంభం దగ్గర ఇళ్ళ బత్తి అంతా కాల్స్తున్నారు. చూడండి, పైన సీతారాముల ఫోటో విగ్రహం అయితే ఉందండి పైన. చూడండి, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి, రాండి చూస్తాం. చూడండి, ఎంట్రన్స్ ఉందండి, లోపలికి వెళ్ళినాము. చూడండి, ఇక్కడ రాముల వారు, సీతమ్మ వారు, రామలక్ష్మణ సీతమ్మ వారు, ఆంజనేయ స్వామి ఉన్నారు. అక్కడ కూడా దీపాలు పెడతారు. చూడండి, ఇక్కడ నుంచి వీడియో చేస్తాను. ఒక అతను పూజ చేయించుకుంటున్నాడు. చూడండి, ఆంజనేయ స్వామి కొంచెం క్లోజప్ వేస్తానండి. చాలా బాగా పూజ చేసి ఇచ్చినారు ఈరోజు అయితే. అభిషేకం ఇచ్చినాము, అభి అభిషేకం చేయించుకుని వచ్చినాము. చూడండి, అందరికీ చాలా నిదానంగా పూజ చేసి ఇస్తారు.
ఓం సీతాదేవి భద్రవృదాత్రే నమః. ఓం అశోకావనికా క్షేత్రే నమః. ఓం సర్వమాయావంజనాయే నమః. ఓం సర్వబంధ విముక్తే నమః. ఓం రక్షా విధ్వంసకారకాయ నమః. ఓం పరశూరవినాశాయ నమః. ఓం పరయంత్రవేదితాయ నమః. ఓం భీమసేన సహాయ కృతియే నమః. ఓం సర్వభద్ర శరణ్యాయ నమః. ఓం.
మంగళారతి తీర్థ ప్రసాదాలంతా సేవించి చూడండి, పూలు పండ్లన్నీ తీసుకున్నారు. ప్రసాదం ఇస్తా ఉంది ఆవిడైతే. దేవ్ శ్రీ ఆంజనేయ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. కొండంత ధైర్యం అయితే ప్రసాదించాలని కూడా కోరుకున్నానండి నేనైతే. చూడండి, ప్రసాదం తీసుకుంటాను. తీసుకొని చూడండి, అందరికీ పంచి పెడుతున్నారు. తీసుకున్నాను ప్రసాదం అయితే తినేసి ప్రదక్షిణలు అంతా వేసుకొని వచ్చేసినామండి. చూడండి, thank you for watching friends. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.